Hi friends, welcome back to my channel. ఇవాళ ఎనిమిదవ తరగతి తెలుగులోని మొదటి సెమిస్టర్, రెండవ సెమిస్టర్లోని విషయ సూచిక గురించి అయితే తెలుసుకుందామా? అయితే పదండి. మొదటి పాఠం వచ్చేసి ఆంధ్ర వైభవం, ప్రక్రియ వచ్చేసి గేయం, ఇతివృత్తం రాష్ట్ర కీర్తి, కవి కొండేపూడి లక్ష్మీనారాయణ. రెండవ పాఠం మాతృభూమి, ప్రక్రియ కథానిక, ఇతివృత్తం దేశభక్తి, కుటుంబ విలువలు, పవని నిర్మల ప్రభావతి. మూడవ దశ శతక సౌరభం, ప్రక్రియ శతకం, ఇతివృత్తం నైతిక విలువలు, కవి శతక కవులు. నాలుగో పాఠం నాయాత్ర, ప్రక్రియ యాత్రా రచన, ఇతివృత్తం జాతీయ సమైక్యత, దర్శనీయ స్థలాలు, కవి బులుసు వెంకటరమణయ్య. ఐదో పాఠం సందేశం ఖండకావ్యం, ప్రక్రియ ఇతివృత్తం కష్టజీవుల శ్రమ, కవి గుర్రం జాషువా. ఆరవ లెసన్ పయనం, ప్రక్రియ మాండలిక కథ, ఇతివృత్తం శ్రమ సౌందర్యం, కవి సింగమనేని నారాయణ. నెక్స్ట్ వచ్చేసి ఉపవాచకం చైతన్యమూర్తులు. వీళ్ళలో వచ్చేసి రచయితలు అయితే ఉన్నారు, వారిని అయితే చూసేద్దాం. వీరబ్రహ్మం, నేదునూరి గంగాధరం, వడ్డాది పాపయ్య, ఫాతిమా షేక్, రాగతి పండరి, తాడి నాగమ్మ. ఇదంతా వచ్చేసి సెమిస్టర్ వన్. ఇప్పుడు వచ్చి సెమిస్టర్ టూ కూడా చూసేద్దాం పదండి. ఎనిమిదవ పాఠం మేలి మలుపు, ప్రక్రియ కథ, ఇతివృత్తం ఆత్మస్థైర్యం, కవి దేవులపల్లి వెంకట కృష్ణశాస్త్రి. తొమ్మిదవ లెసన్ చిరమాలిన్యం, ప్రక్రియ వచన కవిత, ఇతివృత్తం మానవ విలువలు, కవి షేక్ ఖాజా హుస్సేన్. పదవది వచ్చేసి నాటి చదువు, ప్రక్రియ ఆత్మకథ, ఇతివృత్తం వ్యక్తిత్వ వికాసం, చదువు విలువ, కవి మామిడిపూడి వెంకట రంగయ్య. పదకొండు సమదృష్టి, ప్రక్రియ గజల్, ఇతివృత్తం సమానత్వం, కవి పైడి తేరేష్ బాబు. పన్నెండు భువన విజయం, ప్రక్రియ సాహితీ రూపకం, ఇతివృత్తం భాషాభిరుచి, కవి వేటూరి ప్రభాకర్ శాస్త్రి, డాక్టర్ సివి సుబ్బన్న. పదమూడో లెసన్ ఆతిథ్యం, ప్రక్రియ ఇతిహాసం, ఇతివృత్తం అతిథి గౌరవం, కవి తిక్కన సోమయాజి. పద్నాలుగు లెసన్ కళా వారసత్వం, ప్రక్రియ వ్యాసం, ఇతివృత్తం కళలు వైశిష్ట్యం, కవి రచయితల బృందం. కళా వారసత్వం వచ్చేసి ఉపవాచకంలో ఇక రచయితలు అయితే చూద్దాం. ఫస్ట్ది భరతనాట్యం, రెండు భాంగ్రా నృత్యం, మూడు కథాకళి, నాలుగు గుస్సిడి గుస్సాడి, ఐదు ఒడిశా, ఆరు హరికథ, పదిహేనోది ఆకారాది పట్టిక. చూశారు కదా, ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని తెలుగు వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకెళ్ళండి.